అందరికీ నమస్కారం. kumbha Rasi వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరిగి వారికి కోరుకున్నంత ధనం వారి చేతికి రాబోతుంది. మరి kumbha Rasi వారికి రాబోతున్నటువంటి ఆ విశేషాలు, వారికి రాబోతున్నటువంటి శుభవార్తల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక kumbha Rasi వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో వారికి అనుకున్నటువంటి పనులన్నీ ఏ విధంగా జరగబోతున్నాయి, అలాగే వారు కోరుకున్నంత ధనం వారి చేతికి ఏ విధంగా రాబోతుంది, అలాగే ముఖ్యంగా వారు చేసుకునేటటువంటి చిన్న చిన్న pariharalu ఏ విధమైనటువంటి పరిహారాలు చేయడం వల్ల వారికి బాగా కలిసి వస్తుంది అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, అప్పుడే మీకు పూర్తిగా ఈ వివరణ అంతా కూడా అర్థమవుతుంది. అయితే kumbha Rasi వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం వలన ధన సహాయం అలాగే ధనలాభాన్ని పొందుతారు, అలాగే ఏ దైవానుగ్రహం ద్వారా వీరికి ఈ మూడు రోజుల్లో కూడా వీరి వీరికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఎక్కువగా అంటే ఇప్పటి వరకు కూడా kumbha Rasi వారికి చాలా అంటే చాలా ఎక్కువగా కష్టాలు అయితే ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. ఈ కష్టాల వలన మీరు చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉన్నారు కాబట్టి ఆ క మీరు అసలు kumbha Rasi వారు కష్టాల కోసమే పుట్టినట్లుగా ఎప్పుడూ కూడా ఏంటంటే దే ఏదో ఒక దాని గురించి, ఏదో ఒక సమస్య గురించి ఎక్కువగా బాధపడుతూ ఎక్కువగా మీకున్నటువంటి కష్టాల వలన మీరు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి మీకు ఏమీ అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మీకు ఎంత కష్టం ఉన్నా కానీ అంటే మీరే ఒక్కరే ఎదుర్కొంటూ ఉంటారండి, ఎవరికీ కూడా చెప్పుకోరు. మీ మనసులో ఉన్నటువంటి బాధలు కానీ లేదంటే ఏదైనా మీకు ఒక బాధ కానీ సమస్య కానీ ఉంటే ఎదుటి వ్యక్తులకు కూడా చెప్పుకోకుండా మీకు మీరుగా ఒక్కరుగానే ఎంత బాధ వచ్చినా ఎంత సమస్య వచ్చినా కూడా మీకు మీరు ధైర్యం చెప్పుకుంటూ మీ సిచ్యువేషన్ మీరు అంటే ఆ బాధ నుండి సమస్య నుండి బయటపడేందుకు పాపం ఎప్పుడూ కూడా ఎక్కువగా పోరాడుతూనే ఉంటారు ఈ kumbha Rasi వారు. అయితే వీరికి కష్టాలు చాలా బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశివారు మీకు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఈ మూడు రోజులు కూడా మీకు అత్యున్నతమైనటువంటి పౌర్ణమి తర్వాత చాలా అంటే చాలా కొన్ని గ్రహాల యొక్క అనుకూల స్థితి వలన మీకైతే చాలా బాగా కలిసి రాబోతుందండి. కాబట్టి ఈ రాశివారు అంటే ఎక్కువగా హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు ఎవరికైనా కానీ, మంచి మనసు అనమాట వీరికి. ఎవరైనా బాధల్లో ఉన్నా కూడా ఈ kumbha Rasi వారు చూస్తూ ఊరుకోలేరు కాబట్టి వారికి అంతా కూడా హ్యాపీగా ఉండాలి అని ఎప్పుడూ కూడా భగవంతుని కోరుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే అండి, మీరు ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించినంతగా ఎదుటి వ్యక్తులు మీ గురించి ఆలోచించరు. అంటే మీరు పక్కన వాళ్ళు బాగుండాలని కానీ, లేదంటే వారు చాలా అంటే పాపం వారు పాపం చాలా కష్టపడుతున్నారు, వారి కష్టానికి తగినటువంటి మంచి మార్పును కానీ లేదంటే మంచి లాభాన్ని కానీ భగవంతుడు ప్రసాదిస్తే బాగుండు అని మీరు ఎదుటి వ్యక్తులు మంచి అయితే మీరు చాలా బాగా కోరుకుంటారు. కానీ ఆ ఎదుటి వ్యక్తులు ఏంటంటే మీ గురించి అంతగా పట్టించుకోరనమాట. అలాగే మీరు బాగు మీకు బాగుపడుతున్నా కానీ లేదంటే మీరు ఏదైనా మంచి పని చేస్తున్నా లేదంటే మీకు ఆ పనిలో ఏదైనా మంచి లాభం కానీ రాబోతున్నా కానీ ఆ ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతారనమాట. అలాగే మీరు ఏదైనా కానీ ఒక పని చేస్తున్నా దాంట్లో ఏదైనా మీకు లాభం వస్తుంది అని ముందే వారికి తెలిస్తే మాత్రం వారు చాలా ఎక్కువగా మీ నుండి కుళ్ళుకోవడం కానీ లేదంటే మీకు ఆ పని జరగకపోతే బాగుండు అనే విధంగా ఉంటారనమాట. అంటే మీరు మంచికి పోతే వారు మాత్రం మీకు చెడు జరగాలి అని. ఒక్కొక్కసారి ఈ kumbha Rasi వారికి వీరికి ఉన్నటువంటి మంచితనం వలన వీరు ఎక్కువగా నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే వీరికి భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోవడం వలనో లేదంటే శనిదేవుని యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉండడం వలనో తెలియదు కానండి, వీరికైతే ఎప్పుడూ కూడా కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అసలు భగవంతుడా మా కష్టాలకు అసలు ఫుల్ స్టాప్ అనేది పడదా, అసలు మాకెప్పుడూ కూడా ఇంతేనా, మా జీవితం ఇంతేనా అనే విధంగా ఎక్కువగా సఫర్ అయిపోతూ ఎక్కువగా అంటే వారికి ఉన్నటువంటి బాధల వలన వారు ఎక్కువగా కూడా లోన్లీగా ఫీల్ అయిపోతూ ఉంటారండి kumbha Rasi వారు. కానీ వీరికి ఏంటంటే మంచి మనస్తత్వం ఏమిటంటే వీరి వలన ఎవరూ కూడా ఇబ్బందులను ఎదుర్కోకూడదు అనేటటువంటి భావంతో వీరికి ఉన్న సమస్యలు కానీ వీరికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా పక్కవారితో షేర్ చేసుకోరు. అలాగే ఏదున్నా కూడా ఆ కష్టాన్ని నేనే అనుభవించాలి, ఆ కష్టం వల్ల నాకే బాధ కలగాలి తప్ప నాతో ఉన్నవారికి కానీ లేదంటే నా వారికి కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికీ కూడా నా వలన ఎలాంటి బాధ కూడా కలగకూడదు, అలాగే నా వలన వారు ఎలాంటి పరిస్థితులు కూడా ఎదుర్కోకూడదు అనేటటువంటి మంచి మనస్తత్వం ఉన్నవారు kumbha Rasi వారు. అలాగే ఈ రాశి వారి పట్ల నరదృష్టి ఎక్కువగా ఉందన్నమాట. ఆ నరదృష్టి వలన వీరు చాలా ఎక్కువగా సఫర్ అయిపోతూ ఉంటారు. వీరి పట్ల ఎవరైతే మంచిగా ఉండాలి అని అనుకున్నా కూడా వారికి వీరిపైన ఏదో ఒక విధంగా కుళ్ళు కుతంత్రాలు ఏర్పడి వారిని నాశనం చేసే విధంగా చేస్తాయన్నమాట. అయితే అండి ఈ kumbha Rasi వారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోండి. ఎందుకంటే పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. పౌర్ణమి తర్వాత ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మీకైతే చాలా గ్రహాల యొక్క స్థితి కూడా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి విశేషించి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వలన మీకు కాస్త అంటే మీకున్నటువంటి బాధలు కానీ లేదంటే ధన సమస్యలు కానీ అవన్నీ కూడా తొలగిపోయి భగవంతుని యొక్క అనుగ్రహం మీకైతే సంపూర్ణంగా కలగడానికి అన్ని విధాల అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆ పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, వాటి గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. అయితే వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఎవరినైతే ఆదుకుంటూ ఉంటారో వారే వీరికి భద్రశత్రువులుగా మారిపోతున్నారు. కాబట్టి మీ మంచితనం మిమ్మల్ని కాటు వేసే విధంగా ఉంటుంది. కాబట్టి అతి మంచితనం కాకుండా ఎవరికైనా కానీ సహాయం చేయండి. కాకపోతే అతి మంచితనం పోయి మీ దగ్గర ఉన్నదంతా కూడా ఎదుటి వ్యక్తులకు ఇచ్చేసి మీరు ఏమీ లేకుండా మిగిలిపోయి చివరికి ఏది లేకుండా మీరు కష్టాల పాలయ్యేటటువంటి పరిస్థితులను అయితే తెచ్చుకోకండి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మి వారికి అన్ని విధాలుగా అవకాశాలు ఇచ్చేసి చివరికి అంటే మీకు ఎవరికీ కూడా చెప్పుకోలేని విధంగా అయితే బాధపడేటటువంటి అవకాశాలను మీకు మీరుగా సృష్టించుకోకండి. ఆ తర్వాత అన్ని విధాలుగా మీకు మీరు అవకాశాలను మీకు మీరే సృష్టించుకొని తర్వాత భగవంతుడు నాకు ఏ విధమైనటువంటి సహాయాన్ని అందించడం లేదు, భగవంతుడికి అన్ని విధాలుగా కూడా నేనైతే మంచి పనులు చేస్తున్నానని తెలియదా, కానీ ఆయన మాత్రం నాకు ఎందుకు ఈ విధంగా కష్టాలను ఇస్తున్నాడని మాత్రం భగవంతుడి పైన ఆరోపణలు మాత్రం చేయకండి. మీకు నిజంగా అంటే ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం మీ మీద పడడం వాస్తవమే ఈ kumbha Rasi వారికి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీరు చేసేటటువంటి పొరపాట్లు కూడా ఉంటాయి కదా. అంటే అన్ని విధాలుగా భగవంతుడి యొక్క అనుగ్రహం లేకుండా అయితే ఉండదు కదా. భగవంతుడి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉంటుంది. ఎందుకంటే అందరం కూడా ఆయన బిడ్డలమే కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించాలి అనే విధంగానే ఉంటుంది. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి అవకాశాలు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి కానీ వాటిని మనం దుర్వినియోగం చేసుకోకూడదు. ఇక రాబోతున్నటువంటి ఈ మూడు రోజులు వ్యాపారస్తులకు చాలా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే ఏంటంటే కనుక పనులు చేసుకునే వారికి కూడా చాలా మంచి మంచి పనులు దొరికేటటువంటి అవకాశం అయితే ఉందండి. అయితే వారికి కూడా మంచి లాభాలు అయితే కలుగుతాయి. ఈ పనుల వల్ల ఏంటంటే వారికంటే ఏదైతే అంటే వేతనాలకు కానీ లేదంటే కొంచెం మంచి మంచి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కానీ వారందరికీ కూడా మంచి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అలాగే వీరికి చక్కగా ధన సహాయం అయితే వీరి చేతి నిండా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే వీరికి విరోధులు కూడా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాస్త మీరు అతి మంచితనం తగ్గించుకొని ఎవరిని కూడా నమ్మకండి. అంటే నమ్మాలి కానీ ఎక్కువగా అంటే వారిపైనే డిపెండ్ అయ్యే విధంగా వారితో అన్ని విధాలుగా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలను కూడా పంచుకునే విధంగా కాకుండా కొన్ని కొన్ని విషయాలు మాత్రం చెప్పుకొని మీ మనసులో ఏదైతే అంటే మీకు ఏదైతే లాభం ఉంది, దానివల్ల మీరు గొప్ప స్థాయికి వెళ్ళ వెళ్ళబోతున్నారు అనేటటువంటి విషయాలను మాత్రం వారితో పంచుకోకండి. ఎందుకంటే అందరూ కూడా ఒకలాంటి మనస్తత్వం అయితే కలిగి ఉండరు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు వేరే వారితో పంచుకోకపోవడం మంచిదనమాట. అయితే మీకు అన్ని విధాలుగా కూడా ఈ మూడు రోజుల్లో బాగానే ఉంటుంది. కానీ మీకున్నటువంటి మైనస్ పాయింట్ ఏమిటంటే అండి, నరదృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి ఆ నరదృష్టి వలన మీరు బయటపడితే మంచి లాభాలు అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒక రకంగా మీకు నరదృష్టి వలన ఎక్కువగా మీరైతే బాధపడుతున్నటువంటి మాటలు వాస్తవమే. కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న pariharalu ఏమిటి అంటే, మంగళవారం నాడు హనుమంతుని యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారి చుట్టూ కూడా ఎన్ని అంటే మీకు ఎన్ని ప్రదక్షిణలు వీలుంటే అన్ని ప్రదక్షిణలు చక్కగా స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని ఏదైనా కానీ ఆకు పూజ కానీ లేదంటే స్వామివారికి సింధూరాన్ని సమర్పించడం కానీ ఈ విధమైనటువంటి పనులు చేస్తే ఆ హనుమంతుని యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండి ఆ తర్వాత మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉందండి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళి మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి దగ్గర కూర్చొని మీకున్నటువంటి కష్టం అంతా కూడా స్వామివారికి చెప్పుకోండి. ఆ తర్వాత మీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నారో అదంతా కూడా స్వామికి విన్నవించుకొని మీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా తొలగించేసే విధంగా సహాయం చేయి స్వామి అనుకుంటూ మీ మనసు నిండా కూడా బాధతో చెప్పుకోండి. భగవంతుడు కాకపోతే మనకి ఇంకెవరు సహాయం చేస్తాడండి? కాబట్టి భగవంతుడికే మనం ఏదైనా కానీ చెప్పుకోవాల్సిన విషయాలుంటే ఆయనకి చెప్పుకుంటే సరిపోతుంది. భగవంతుడికి ఉన్నటువంటి ప్రేమ, జాలి మనకు మన పైన ఇంక ఎవ్వరికీ ఉండదు. కాబట్టి మీకు ఎంత కష్టం ఉన్నా కూడా ఈ పనులు అయితే చేసుకోవడం మానుకోకండి. మంగళవారం రోజు మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఇంట్లో కూడా ఎక్కువసేపు మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం, అలాగే దైవ దర్శనాన్ని చేసుకుంటూ ఉండడం వల్ల కూడా kumbha Rasi వారికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈ మూడు రోజులు కూడా మీకు ధన సమస్యలు లేకుండా ఉండేందుకై ఇంట్లోనే అమ్మవారికి ప్రశాంతంగా లక్ష్మీదేవికి ఏదైనా కానీ ఇష్టమైనటువంటి అష్టోత్తరాలు కానీ, లేదంటే అమ్మవారి నామస్మరణ ఎక్కువగా చేసుకోవడం వల్ల కూడా మీ మనసు స్థిమితంగా ఉండడమే కాకుండా మీకు ఏదైనా కానీ ధన సమస్యలు అంటే మీకు అప్పులున్నా కానీ, లేదంటే మీకు చేతికి ధనం రాకపో రాకుండా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీరు చేయవలసినటువంటి పనులు, ముఖ్యంగా రేపు మంగళవారం కాబట్టి మీరు ఎంత వీలుంటే అంతసేపు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో గడిపేందుకు మీరైతే చూసుకోండి. మరి kumbha Rasi వారికి ఈ మూడు రోజుల్లో రాబోయేటటువంటి, అలాగే వారు ఎదుర్కొనేటటువంటి సమస్యలు కానీ, వారి వినబోయేటటువంటి మంచి శుభవార్తలు కానీ, ఏ దైవానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోవాలి అనే విషయాలను తెలుసుకున్నారు కదండి. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.